ఆక్వా రైతుల చెరువుల వద్ద మురుగు పంట కాలువలను పూడ్చివేసి చెరువులోని నీటిని రోడ్లపై విడుదల చేస్తే కఠిన చర్యలు తప్పవని ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ హెచ్చరించారు. ముంపునకు గురైన కైకలూరు మండలం వరాహపట్నం సీతనపల్లి ప్రధాన రహదారిని అధికార యంత్రాంగంతో కలిసి పరిశీలించారు. కొందరు ఆక్వా చెరువుల యజమానులు వారి చెరువుల చెంతన బోధులను పూడ్చివేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల రోజులకు ముందే మరమ్మతులు చేసిన రోడ్లను కొందరు స్వార్థంతో ఇలా తయారు చేయడం సరికాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు చెందిన ఆక్వా చెరువును సాగు చేసే కౌలు రైతులు ఇలా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అనంతరం రామవరం గ్రామంలో ముంపు నీరు దిగువకు చేరేందుకు నిర్వహిస్తున్న మురుగు కాలువల ప్రక్షాళన పనులను పరిశీలించారు.
దయచేసి అందరికీ చెప్తున్నాను, డ్రైనేజీ వాళ్ళని అడిగి అవసరమైన దానికన్నా 3 అంగుళాల తూను అన్నీ తీసేసి పెద్దవి మార్చుకోవాలి. రెండోది, మా చెరువులో నీళ్లు బయటికి వెళ్ళిపోతే చాలు అనుకుంటున్నారు, రాత్రులు ఇంజిన్లు పెట్టి రోడ్ల మీద తోడేస్తున్నారు. దయచేసి అలా ఎవరన్నా చేస్తే తోడదలుచుకుంటే మీకు మీ చెరువులు ఇబ్బంది లేకుండా చూసుకోండి. చేపలు పట్టేటప్పుడు తోడాలి, బట్ డ్రైన్ బాగు చేసి డ్రైన్ అక్కర్లా, బోది బాగు చేసి డ్రైన్లోకి పెట్టండి, డ్రైన్లు మేము బాగు చేస్తాం. అలాగే ఈ తోడేసి నీళ్లు తగ్గట్లా, ఏంటంటే ఆ డ్రైన్ బాగు చేసినా ఈ బోధులు సరిగ్గా లేక ఎవరన్నా తోడితే నేను రెవెన్యూ వాళ్ళకి పోలీసులకి చాలా కఠిన చర్యలు తీసుకోమని చెప్పాను. రోడ్డు మీద తోడటానికి వీల్లేదు. రెండోది, మనం అందరూ ఆలోచించుకోవాలి కొంచెం పెద్ద మనసుతో. మనం ఒక 5-6 రోజులు మునిగిపోయినాయి, రోడ్డు సర్వనాశనం అయిపోయింది. ప్రభుత్వం అయినా ప్రతి ఏడాది రోడ్లు వేయాలంటే ఎక్కడి నుంచి చేయగలదు? ఇప్పుడు ఈ రోడ్డు మొత్తం నాశనం అయిపోయింది. దయచేసి ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తించుకోండి. రైతులు నా చెరువులో నీళ్లు బయటికి వెళ్ళిపోతే చాలు అనుకుని చేస్తే మాత్రం అది కరెక్ట్ కాదు. ఇక నుంచి మోటార్లు పెట్టి బోది తవ్వు మోటార్లు పెట్టి తోడాలి. చెరువు పట్టుకోవాలంటే తూ తీసేసి పట్టుకోవాలంటే మీ బోధులు మీరు బాగు చేసి డ్రైన్ దాకా బోధులు వెళ్ళాలి. డ్రైన్లు బాగు చేసేది మేము ఇక రాబోయే 10-15 రోజుల లోపల ఈ 2 డ్రైన్లు కూడా కంప్లీట్ చేసేస్తాం. ఇది దయచేసి అందరికీ నేను ఈ విషయంలో చాలా చాలా కఠినంగా ఉన్నాను తలుచుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు రోడ్డు బాగోపోతే ఎవరిని అంటారు? ప్రభుత్వాన్ని అంటారు, నన్ను అంటారు. మొన్న వేసిన రోడ్డు ఇప్పుడు మళ్ళీ పోయింది నీళ్ళల్లో మొలగబట్టి. నాకు 60 ఏళ్ల చరిత్రలో ఈ రోడ్డు ఎప్పుడు ఇలా మొలగల. ఇది ప్రకృతి కారణం కాదు, డ్రైన్లు బాగు చేసుకుంటే కొంత వెళ్ళేది. కానీ తోడి చెరువుల్లో నీళ్లు బయటికి తోడేస్తామంటే రాత్రులు 2 మోటార్లు పెట్టి తోడుతున్నారు, బాధ్యత గలాలే తోడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. అందరికీ రెవెన్యూ వాళ్ళకి పోలీసు వాళ్ళకి చెబుతున్నాను, ఎవరైనా పబ్లిక్కి కష్టం కలిగే పని ఎవరు చేసినా పంట కాలువల పక్కన పెంట కుప్పలు వేయటం, లేకపోతే బాత్రూంలో నీళ్లు పంట కాలువలోకి వెళ్ళిపోవడం, మంచినీళ్ళు తాగే చోటకి, వీటిల్లో ఎక్కడ ప్రజలకు ఇబ్బంది కలిగే ఏ కార్యక్రమం అయినా సరే ఇక నుంచి అన్ని departments, irrigation, drainage, police, MR, revenue, అలాగే R&B అందరికీ చెప్పి, పంచాయతీరాజ్ వీళ్ళకి చెప్పి చాలా గట్టి చర్యలు తీసుకుంటాం. దయచేసి కొంత దీన్ని సివిక్ సెన్స్ అంటారు. మనకి లాభం రావాలి, ఎవరు అందరికీ లాభం రావాలి, కానీ దానివల్ల ప్రజలకి చాలామందికి ఎక్కువ ఇబ్బంది కలగకుండా చూడుకుని బాధ్యత అందరి మీద ఉందని విజ్ఞప్తి చేస్తున్నాను.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.